భారీ వర్షాలతోనే మేడిగడ్డ కుంగింది. అది డిజైన్లు ఇంజనీర్ల వైఫల్యం, ఇంజనీరింగ్ వైఫల్యం కాదు. హైకోర్టులో కేసీఆర్ హరీష్ రావు తరపు వాదనలు. అబ్బా ఏం వాదనలే, సప్పట్లు కొట్టాల మీకు.
నిజంగా మెచ్చుకోవాలి.
కమిషన్ రిపోర్టు రద్దు చేయాలని, తుది తీర్పు కంటే ముందే తమపై చర్యలు తీసుకోకుండా చూడాలని వినతి. ప్రజల సొమ్ము నీళ్ల లెక్క ఖర్చు పెట్టినా నీళ్లు ఎత్తిపోయలేని దుస్థితి అంటున్నది రాష్ట్ర ప్రభుత్వం. కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ చర్చిస్తాం. పిటిషనర్లు ఇద్దరు ఎమ్మెల్యేలే, వాళ్ళ వర్షన్ అసెంబ్లీలో చెప్పుకోవచ్చని వెల్లడి. అసెంబ్లీలో చర్చించి చర్యలు తీసుకుంటారా, తీసుకున్నాక చర్చిస్తారా అని హైకోర్టు ప్రశ్న. విచారణ నేటికి వాయిదా. భారీ వర్షాల కారణంగానే కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్లోని ఒక పిల్లర్ కుంగిందని హైకోర్టు ముందు కేసీఆర్ హరీష్ రావు తరపు లాయర్లు వాదనలు వినిపించారు. బ్యారేజ్ కుంగడానికి డిజైన్లు ఇంజనీరింగ్ వైఫల్యం కారణం కారణంగా కారణం కాదని పేర్కొన్నారు. brs అప్రతిష్ట పాలు చేసేందుకు జ్యుడిషియల్ కమిషన్ వేసి వేసి విచారణ జరిపించారని వారు ఆరోపించారు. జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను రద్దు చేయాలని, తుది తీర్పు చెప్పేలోగా కమిషన్లపై కమిషనర్ పిటిషన్లపై చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని విన్నవించారు. నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు ఏర్పాటు జరిగిందని సాక్షులను క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండానే రిపోర్టు రిపోర్టును కమిషన్ ఇచ్చిందని వారు వాదించారు. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టును రద్దు చేయాలని కోరుతూ కేటీఆర్, హరీష్ రావు ఇటీవల హైకోర్టులో వేర్వేరు వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. ఇక చర్యలు
చర్యలు ఎలా తీసుకుంటారు హైకోర్టు అడుగుతా ఉన్నది. ఇక కమిషన్ రిపోర్టు ఆధారంగా పిటిషనర్లపై చర్యలు ఎలా తీసుకుంటారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు వివరణ కోరింది. కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ చేశాక చర్యలు తీసుకుంటా తీసుకుంటాయా లేక అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి ముందే చర్యలు ఉంటాయో చెప్పాలని అడిగింది. ఇది ఒక కీలక విషయం. ప్రభుత్వ వివరణపై ఆధారపడి కేసు విచారణ ఉంటుంది అని హైకోర్టు పేర్కొంది. ఇక గురువారం సాయంత్రంలోగా వివరణ ఇవ్వాలని ఆదేశించగా ఇప్పటికిప్పుడే సమాధానం చెప్పలేమని అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి తెలిపారు. దీంతో విచారణకు శుక్రవారానికి హైకోర్టు వాయిదా వేసిందట.
మరి నిజంగానే మరి ఏమైంది?
ఇప్పుడు భారీ వర్షాలకు
మేడిగడ్డ భారీ వర్షాలతో కుంగిందని చెప్పిండ్రు. మేడిగడ్డ భారీ వర్షాలతో కుంగింది. ఒక ప్రాజెక్టు భారీ వర్షాలు వస్తే తట్టుకోవడానికే ప్రాజెక్టులు కడతారు. మరి భారీ వర్షాలతో కుంగిందని మీరే చెప్తున్నారు. మరి ఇక్కడ కేటీఆర్ ఒక పది రోజుల క్రితం, are R S Praveen Kumar R S P ఒక వారం రోజుల క్రితం కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టి పేల్చేసిండ్లు,
RS Praveen ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అదేదో పేపరు రిపోర్ట్ పట్టుకొని చూపించే మీడియాకు
పేల్చేశారు. అక్కడ ఉన్న ఒక ఇంజనీర్ చెప్పిండు భారీ శబ్దం వచ్చింది, రెండు కిలోమీటర్ల దాకా భారీ శబ్దం వచ్చింది.
రెండు కిలోమీటర్ల దాకా
అక్కడ మేము కూడా మాదేపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేసినాం కాంగ్రెస్ వాళ్ళు చేయబట్టి. ఈ కాంగ్రెస్ వాళ్ళే కుట్రలు చేసిండ్లు, అందునుంచే కాళేశ్వరం మేడిగడ్డ కూలింది ఒక పిల్లరు, రెండు పిల్లర్లు అన్నది వీళ్ళు చెప్పిండ్రు. మరి మీ మాటలకు, మీ అయ్య మాటలకు, మీ బావ మాటలకు ఏమన్నా అంతనం పొంతనం ఉన్నదా?
ఉన్నదా?
ఏమన్నా ఉన్నదా?
మీ నాన్న మీ బావనేమో కాళేశ్వరం భారీ వర్షాలకు కుంగింది మేడిగడ్డ అని చెప్తున్నారు, మీరేమో బాంబులు పెట్టి కూలింది అని చెప్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని మీరు బదనాం చేసిన వాళ్ళే, బదనాం చేసినట్టుగా కాంగ్రెస్ వాళ్ళని మీరు.
మళ్ళీ అదే చెప్తే అయిపోతాయి హైకోర్టులో కూడా.
మరి కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టి కూల్చిందని ఎందుకు హైకోర్టులో చెప్పకపోతే? ఎందుకంటే కోర్టులు కదా, కోర్టులకు ప్రతిదీ ఆధారం కావాలి.
ఆధారం కావాలి.